Maheshwaram నియోజకవర్గ పరిధిలోని బడంగపేట మున్సిపల్ కార్పొరేషన్ మల్లాపూర్, బాలాపూర్, బడంగపేటలోని మండల పరిషత్ మరియు జిల్లా పరిషత్ పాఠశాలల్లో మరుగుదొడ్లు మరియు వాటి నిర్వహణను IT పరిశ్రమల శాఖ మరియు రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు శ్రీ దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారి ఆదేశాల మేరకు ఈ రోజు మహేశ్వరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ kichannagari lakshma reddy మరియు బడంగపేట మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ చిగిరింత పారిజాతారెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ 20 లక్షల రూపాయలతో బడంగపేట జిల్లా పరిషత్ స్కూల్లో మరుగుదొడ్ల నిర్మాణం చేపట్టడం జరిగిందని, అలాగే బడంగపేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో మొత్తం 17 పాఠశాలల్లో మరుగుదొడ్ల నిర్వహణ కోసం 25 లక్షల రూపాయలతో కౌన్సిల్ తీర్మానం కూడా చేపట్టడం జరిగిందని అన్నారు. త్వరలోనే టెండర్ ద్వారా పిలిచి నిర్వహణ చేపట్టి శుభ్రత పాటించేలా చూస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఫ్లోర్ లీడర్ వంగేటి ప్రభాకర్ రెడ్డి, కార్పొరేటర్లు పెద్దబావి సుదర్శన్ రెడ్డి, నేనావత్ బాలునాయక్, నాయకులు ఎల్మేటి అమరేందర్ రెడ్డి, ఎర్ర జైహింద్, రాళ్లగూడెం శ్రీనివాసరెడ్డి, అధ్యక్షుడు బోయపల్లి గోవర్ధన్ రెడ్డి, బొర్రా జగన్ రెడ్డి, బాలింగని జంగయ్య, గట్టు బాలకృష్ణ, నవారు మల్లారెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎంఈఓ గారా, ప్లీజ్ ప్లీజ్ రండి. ఇది ఒక స్పెషల్ డ్రైవ్, సమస్యలు లేని స్కూల్. సో అది గవర్నమెంట్ ఆదేశం. సో దానికి గాను ఇప్పుడు ఇక్కడ మున్సిపల్ కమిషనర్ మేయరమ్మ గారు అన్ని స్కూల్ విజిట్ చేస్తారు. సో ఇప్పుడు ఆఫీసర్లు కూడా పంపిస్తారు. తర్వాత ఇప్పుడు హెడ్ మాస్టర్లకు కూడా బాధ్యత అప్పచెప్తున్నాం. ఏంటంటే వాళ్ళ స్కూల్లో వాళ్ళకి ఏం కావాలి, ఉదాహరణ ఏది అర్జెంట్ ఏది ఉంది అనేది ఒకటి టాయిలెట్లు, టాయిలెట్లలో క్లీనింగ్ చేయడానికి మనిషి, తర్వాత టాయిలెట్లో నీళ్లు తప్పకుండా ఉండటం, తర్వాత స్వీప్ క్లీన్ చేయడానికి స్వీపర్. ఇవేమో ఇమ్మీడియట్. మీరందరూ సీనియర్ టీచర్లు అందరూ ఇక్కడ కనబడుతున్నారు. ఏమ్మా ఇక్కడ అందరూ కనబడుతున్నారు, ఏం సంగతి అంటే మాకు ఇన్ని రోజుల తర్వాత మాకు న్యాయంగా ధర్మంగా ట్రాన్స్ఫర్లు జరిగాయి, ట్రాన్స్పరెంట్గా జరిగాయి.
అన్న డౌన్ చేయి జెండాని.
మేము ఎవరికి దండం పెట్టలే, ఎవరికి లెటర్ ఇయ్యలే, ఎవరికి పైరవిపోలే. మా కంప్యూటరే ఆటోమేటిక్గా మాకు ట్రాన్స్ఫర్లు చేయించే సిస్టమ్ తీసుకొచ్చినందుకు సంతోషాన్ని వ్యక్తపరిచారు. అది నేను టీచర్ల తరఫున ముఖ్యమంత్రి గారికి ఆ సిస్టమ్ని క్రియేట్ చేసినందుకు కానీ కృతజ్ఞత తెలియజేస్తున్నా. సో ఇంకా ఇట్లాంటి అన్ని డిపార్ట్మెంట్లలో కూడా పారదర్శకంగానే జరగాలనేది మా ఆలోచన. Okay, thank you.